హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఫస్ట్ టైం Herbalife nutrition start చేసేవాళ్ళు ఏం తీసుకోవాలి, ఎలా వాడాలి, అసలు ఎలా ఉంటుంది ప్రోడక్ట్ అని మీకు డౌట్ ఉంటుంది కదండి. ఆ డౌట్ ఈరోజు నేను మీకు క్లారిఫై చేస్తానండి. ఏంటి అనుకుంటున్నారా? బేసిక్ కిట్ అండి. మనం ఫస్ట్ స్టార్ట్ చేసేవాళ్ళు ఒక బేసిక్ కిట్తో స్టార్ట్ చేయాలండి. ఎలా అంటే ఫస్ట్ బేసిక్ కిట్ అంటే చూడండి, ఫార్ములా 1 కనిపిస్తుందా? ఫార్ములా 1 మీరు ఫస్ట్ టైం స్టార్ట్ చేసేవాళ్ళు వెనిలా ఫ్లేవర్ మాత్రమే తీసుకోవాలి. వెనిలా కానీ కుల్ఫీ తీసుకోండి. తీసుకున్నప్పుడు మీకు అనేది మంచి రిజల్ట్స్ వస్తాయి. తర్వాత మీ ఇష్టం అండి, మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఈ ఫార్ములా 1లో అనేది 9 ఫ్లేవర్స్ ఉంటాయండి. అది మీ చాయిస్, మీ ఇష్టము. ఈ రెండు వాడిన తర్వాత ఏదైనా తీసుకోవచ్చండి. తర్వాత అనేది షేక్ మెట్ చూసారా, షేక్ మెట్ తీసుకోవాలి. తర్వాత ప్రోటీన్ పౌడర్ చూసారా, ప్రోటీన్ పౌడర్ మీరు ఫస్ట్ స్టార్ట్ చేసే వాళ్ళు చిన్న డబ్బాలతోనే స్టార్ట్ చేయండి. ఓకే. తర్వాత ఎఫ్రెష్లో కూడా అండి 7 ఫ్లేవర్స్ ఉంటాయి. ఫస్ట్ టైం స్టార్ట్ చేసే వాళ్ళు లెమన్ కానీ కాశ్మీరీ కోవా కానీ తీసుకోండి, మీకు బాగా యూజ్ అవుతుందండి. తర్వాత మనం ఇది ఎలా వాడాలి అనేది మీకు డౌట్ ఉంటుంది. ఫస్ట్ మనము ఉదయాన్నే లేచినప్పుడు ఎఫ్రెష్ తీసుకోవాలండి. మనం అనేది ఏం చేసాం, పొద్దున్న ఏం తినకుండా ఏం తాగకుండా అనేది ఎఫ్రెష్ తీసుకోవాలి. ఎలా తీసుకోవాలంటే ఇది 2 స్పూను ఎఫ్రెష్ తీసుకొని హాట్ వాటర్లో 250 ml hot వాటర్లో ఇది వేసుకొని ఎంప్టీ స్టమక్తో తీసుకోవాలి. ఒకవేళ లేదు మాకు థైరాయిడ్ టాబ్లెట్ ఉందంటే వేసుకోండి, ఏం పర్వాలేదు. థైరాయిడ్ టాబ్లెట్ వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత ఈ ఎఫ్రెష్ తాగండి. తర్వాత 8 to 9 లోపు మీరు షేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఈ షేక్ మేట్ అనేది 2 స్పూను, షేక్ మేట్ 2 స్పూను. తర్వాత అనేది వెనిలా ఫ్లేవర్, నేనైతే వెనిలా ఫ్లేవర్ చూపిస్తున్నాను చూడండి. మీకు మీ దగ్గర ఏది ఉంటే మీరు వెనిలా ఫ్లేవర్ తీసుకోండి. ఈ ఫార్ములా 1 అనేది 3 స్పూన్ వేసుకోవాలండి. తర్వాత అనేది ప్రోటీన్ పౌడర్ అనేది 1 spoon, formula 1 3 spoon, shake mate 2 spoon, protein powder 1 spoon. ఇది అనేది ఒక మిక్సీ జార్లో కానీ షేకర్ కప్లో కానీ మీరు వేసుకొని 250 ml normal water కానీ కూల్ వాటర్ కానీ వేసి షేక్ చేసి తీసుకోండి. ఇలా తీసుకోవటం వలన అనేది మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. కానీ మీరు మిక్సీలో చేసుకునే వాళ్ళు ఫస్ట్ అనేది మనము మిక్సీ హాట్ వాటర్తో క్లీన్ చేసిన తర్వాతే షేక్ చేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో మన ప్రోడక్ట్లో ఉండే ప్రోటీన్ పౌడర్ కానీ ఏదన్నా సరే ప్రోడక్ట్ వాల్యూ అనేది తగ్గిపోతుందండి. మనం ఏమంటే అవి మిక్సీలో పడుతుంటాం, మసాలాలు అంటే చట్నీలు అంటే, అలా చేసినప్పుడు రిజల్ట్స్ అనేది రావు. మీరు మిక్సీ జార్లో పట్టుకున్నప్పుడు ఫస్ట్ వేడి నీళ్ళతో మిక్సీ జార్ని బాగా కడిగేసి తర్వాత మీరు షేక్ చేసుకోండి. సరేనా అండి? ఓకే అండి. మరి.
ప్రోడక్ట్ ఎక్కడ పడితే అక్కడ వాడొద్దండి, ఎందుకంటే ఫేక్ దొరుకుతుందండి. మీరు అదర్ సైడ్లో కాకుండా మీ ఐడిలో మీరు ఐడి తీసుకోండి. కంపెనీ త్రూ నుంచి మీరు ఐడి తీసుకున్న తర్వాత మీరు ప్రోడక్ట్ యూజ్ చేస్తుంటే మీకు మంచి మంచి డిస్కౌంట్లు వస్తాయండి. అలా తీసుకున్నప్పుడు మీకు మంచి రిజల్ట్స్ వస్తాయండి. కొందరు అదర్ సైడ్ ప్రోడక్ట్ తీసుకొని మాకు రిజల్ట్స్ రాలేదంటే మేమేం చేయలేము కదండి. మీరు మా దగ్గర ప్రోడక్ట్ తీసుకున్నారంటే మీకు diet plan, workout, wellness talk, మీరు డైలీ మీకు ఫోటోలు పెడుతున్నారండి, ఏం తినేది ఏం తాగేది అన్నీ. మీరు ఏదన్నా మిస్టేక్ చేస్తే నేను ఫోన్ చేసి మీకు ఇలా కాదు అలా అని గైడెన్స్ ఇస్తానండి. మీరు ఎప్పుడైనా సరే అండి, ఎక్కడైనా సరే మీరు డైట్ ప్లాన్ తీసుకున్నారు అంటే ప్రొడక్ట్ అనేది కంపెనీ త్రూ నుంచి తీసుకోండి. ఇది నా రిక్వెస్ట్ అండి. ఎందుకంటే చాలామంది అక్కడ కాస్ట్ తక్కువ అంటే కాస్ట్ తక్కువ ఉంటుంది కరెక్టే, అది ఒరిజినల్ ప్రోడక్టా కాదా, ఫేకా, లేకుంటే ప్రోడక్ట్ మీకు ఇచ్చి వదిలేస్తున్నారా అది అనేది గమనించుకోండి. అనేది ఎప్పుడైనా సరే మనము ఈ ప్రోడక్ట్ వాడేటప్పుడు ఈ ప్రోడక్ట్ని కిచెన్లో మాత్రం ఉంచకూడదండి. ఎందుకంటే వేడికి దీంట్లో ఉండే న్యూట్రిషన్ వాల్యూ అనేది తగ్గిపోతాయండి. అందుకే మనం బెడ్రూమ్లో కానీ మనకు ఎక్కడైనా మన హాల్లో కానీ ఇది పెట్టుకోండి. అలా పెట్టుకున్నప్పుడు అనేది మనకు మంచి రిజల్ట్స్ వస్తాయండి. మీరు నేను ప్రోడక్ట్ వాడుతున్నాను వెయిట్ తగ్గలేదంటే, వెయిట్ తగ్గాలంటే వర్కౌట్తో పాటు వాటర్ అనేది కంపల్సరీ ఇంపార్టెంట్ అండి. 20 కేజీలకు 1 లీటర్. ఎగ్జాంపుల్ మీరు ఒక 70 కేజీలు ఉన్నారనుకోండి, 3.5 లీటర్ తీసుకోవాలండి. 80 కేజీలు ఉన్నారనుకోండి, 4 లీటర్లు తీసుకోవాలండి. 100 ఉన్నారంటే 5 లీటర్లు తీసుకోండి. మీరు ఫస్ట్ టైమే అలా తీసుకోవద్దండి. డైలీ ఈరోజు 3 లీటర్లు తీసుకున్నారా, రేపు 3.5, తర్వాత 4, అలా పెంచుకుంటారండి. అప్పుడు అనేది మీకు కొద్దిగా హ్యాపీగా ఉంటుంది. ఒకేసారి తాగినప్పుడు వామిటింగ్స్ కావడం అలా జరుగుతుంది. అలా చేయొద్దండి. మీకు ప్రొడక్ట్ కావాలంటే కాల్ చేయండి, మీకు డైట్ ప్లాన్ అనేది నేను చెప్తానండి, అలా ఫాలో కండి. నేనైతే అండి ఈ Herbalife nutrition వాడిన తర్వాత నేను 4 నెలల్లో నేను 27 కేజీలు తగ్గానండి. కానీ ఇది అనేది ఈ కమ్యూనిటీలోనే సాధ్యమండి. బరువు తగ్గటంతో పాటు క్యాష్ ప్రైజ్ కూడా వచ్చిందండి. సరే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.